ఖాతాలు తిప్పండి చాలా.
అది
Thank you.
సరేండి, మీరండి.
Srini గారు మీరు కూడా
సెపరేట్ కార్డు ఉందా?
గణపవరంలో ముందు.
మీడియా సోదరులందరికీ కూడా నమస్కారం. ఈరోజు పోలవరం నియోజకవర్గం మరి బుట్టాయిగూడెం మండల హెడ్ క్వార్టర్లో నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొరగం శ్రీనివాస్ గారి యొక్క ఆధ్వర్యంలో గతంలో తెలుగుదేశంపార్టీ సభ్యత్వ నమోదు బ్రహ్మాండంగా జరిగినటువంటి సందర్భం, ఒక్క మాటలో చెప్పాలంటే రాష్ట్రంలో కోటి సభ్యత్వాలకు పైగా చేసినటువంటి ప్రాంతీయ పార్టీ దేశంలో కూడా ఎక్కడా లేనటువంటి సందర్భాన్ని ఒకసారి మేమంతా కూడా గర్వంగా చెప్పుకుంటూ, ఏదైతే సభ్యత్వ నమోదైనాయో అవన్నీ కూడా కార్డులు ఇచ్చే కార్యక్రమం, అంటే సభ్యత్వ నమోదు కార్డులంతా కూడా వంద రూపాయల సభ్యత్వానికే యాక్సిడెంటల్ పాలసీలో ఐదు లక్షలు ఇచ్చే విధంగా కూడా ఒక మంచి పాలసీని రూపొందించడమే కాకుండా కార్యకర్తల సంక్షేమానికి కూడా ఉపయోగపడేటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, పోలీసు శాఖను ఏ విధంగా హెచ్చరిస్తూ ఉంటాడు? గొడ్డలోడు తీసి కొడతాడా? గొడ్డలోడు తీసి నిలబెడతాడా? ఎక్కడైనా సప్త సముద్రాలు అవతలు దాటైనా సరే ఎక్కడ పెట్టి దాన్ని చేస్తాడా? అంటే ఏదో సామెత ఉంది, ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందా అని చెప్పి ఒక సామెత ఉంది. ఆ దుర్మార్గుడు అలా మాట్లాడుతూ ఉంటే నిన్న ఒక దుర్మార్గుడు కారుమూరి నాగేశ్వరరావు ఇక్కడ మా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మాజీ మంత్రి వెలగబెట్టాడు. ఒక యూస్లెస్ ఫెలో. నేను అనకూడదు కానీ మన సంస్కారం అడ్డొస్తా ఉంది. మా నాయకులు ఏదైతే అంటారో సంస్కారం అడ్డొస్తా ఉంది. అతను మాట్లాడే మాటలేంటి? గుంటూరు యువతలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఇంట్లో ఇళ్లలోంచి లాగి కొడతారంట. గుంటూరు అవతల ఉన్న వాళ్ళందరినీ కూడా ఇళ్లలోంచి లాగి నరికేస్తారంట. మరి మన ప్రభుత్వం ఏం చేస్తుంది సార్? మనం ఏం చేస్తున్నాం సార్? ఖచ్చితంగా ఇది పోలీస్ డిపార్ట్మెంట్కి, డీజీపీ గారికి, ముఖ్యమంత్రి గారు ఇమీడియట్గా, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఇమీడియట్గా అక్కడ జగన్మోహన్ రెడ్డి మీద, ఇక్కడ కారుమూరి నాగేశ్వరరావు మీద సుమోటోగా కేసులు తీసుకొని వాళ్ళని అరెస్ట్ చేసి లోన్కి వెళ్ళకపోతే, లోన్ వేయకపోతే రాబోయే రోజుల్లో ఒక్కసారి ఈ రాష్ట్రంలో శాంతి భద్రత పరిస్థితి ఎలా ఉంటుందని చెప్పి గన్నాన్యులుగా నేను అడుగుతున్నా. మన కూటమి కుటుంబ సభ్యులు అడుగుతా ఉన్నారు, రాష్ట్ర ప్రజలు అడుగుతా ఉన్నారు. మీరంతా కూడా పరిపాలన బాగుంది, కేంద్ర ప్రభుత్వం బాగా సహకరిస్తూ ఉంది, ఇక్కడ అన్ని విధాలుగా కూడా దెబ్బతిన్నటువంటి ఆర్థిక వ్యవస్థను మీరంతా కూడా బాగు చేసేటట్టు ప్రయత్నం చేస్తా ఉన్నారు. మాకు కూడా గ్రౌండ్ లెవెల్లో బీజేపీకో, జనసేనకో, తెలుగుదేశం పార్టీకో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి, అన్నీ కూడా పక్కన పెట్టి, బాధలున్నా పక్కన పెట్టి ఈ రాష్ట్ర అభివృద్ధికి మీరు చేసేటువంటి కృషికి మద్దతు ఇవ్వాలని మేము కూడా కలిసికట్టుగా ఉండేటువంటి సందర్భం చేస్తున్నట్టే చేస్తూ ఉంటే మన ప్రభుత్వమే ఒక సాధారణ ఎమ్మెల్యేకి పన్నెండు వందల మంది సభ్య మరి రక్షణ ఎందుకు ఇవ్వాలి? పోలీసులు ఎందుకు ఇవ్వాలా?
ఇదే వంకన పెట్టిన అతను ప్రతిపక్ష హోదా లేదు కదా, ప్రతిపక్ష హోదా రాలేదు కదా, దానికి తగ్గ సంఖ్యాబలం లేదు కదా, ప్రతిపక్ష హోదా లేకుండా నేను అసెంబ్లీకి రానని చెప్పి వెళ్ళిపోయాడు కదా, పారిపోయాడు కదా ప్రజా సమస్యల మీద ప్రశ్నించకుండా. మరి అటువంటి వ్యక్తికి భద్రత కల్పించడమే కాకుండా అక్కడ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అలా మాట్లాడితే ఇక్కడ ఈ దుర్మార్గుడు కారుమూరి నాగేశ్వరరావు ఇట్లా మాట్లాడుతూ ఉంటాడు. కూడా తెలియజేయడం అనేది మరి ఈ రోజు ఇక్కడికి వచ్చినప్పుడు జీలుగుమిల్లి మండలంలో ఉన్నటువంటి నాయకులంతా కూడా మరి ఇక్కడ ఇన్ఛార్జ్ వర్గం గారు కానీ మండల పార్టీ అధ్యక్షుల సమక్షంలో వారు అతను ఇంకా ఆ కార్యక్రమాన్ని ఆపలేదన్నటువంటి సందర్భంలో మీడియా ద్వారా నేను వివరణిస్తా ఉన్నాను. బద్దం వెంకటకృష్ణ అనే వ్యక్తికి తెలుగుదేశం పార్టీకి మొన్న సస్పెండ్ ఏదైతే చేశారో ఆ రోజు నుంచి ఏ విధమైన సంబంధం లేదు. అతను ఒకవేళ పార్టీ వ్యతిరేక కార్యకలాపాలను ఆ గ్రామాల్లో ఉన్నటువంటి వ్యాపార వర్గాల వాళ్ళను ఇతర వాళ్ళను ఇతర వాళ్ళను కనుక ఇబ్బంది పెడితే ఖచ్చితంగా చట్టం తన పని తను తీసుకుపోతుందని చెప్పి ఈ విషయంలో మా ఇన్ఛార్జి బొరగం శ్రీనివాస్ గారు కానీ ఎమ్మెల్యే మరి బాలరాజు గారితో కూడా నేను చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఆ రోజు నుంచి కూడా ఆ బద్దం వెంకటకృష్ణ అనే కార్యకర్తకి తెలుగుదేశం పార్టీకి ఎటువంటి సంబంధం లేదు. అతన్ని ఇంతకు ముందే పార్టీ నుంచి సస్పెండ్ చేశారు.
ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఒకటే గుర్తుంచుకోవాలి. ఏంటంటే ఒకే ఒకటే, గుడ్డలు ఊడదీస్తానన్న ముందు నీ గుడ్డలు ఊడదీశారన్న విషయం నువ్వు గుర్తుంచుకో. నీకు పదకొండు సీట్లు ఇచ్చి మొత్తం గుడ్లన్నీ ఊడదీశారు. ఇంకా నువ్వు గుడ్లను తీసారంటే నీకు ఆల్రెడీ గుడ్డలు ఊడదీసి నేను బెంగళూరు పంపించారు. ఇంకా రావు, నీకు నాకు వద్దు, నాకు ప్రత్యేక ఇదేంటి ఈ ప్రతిపక్ష హోదా ఏమన్నా ఇవ్వనన్నారు. నీ అర్హత కోల్పోయావు. ఏ రకంగా నీకు నీకు అర్హత ఉంది? ఏ రకంగా లేదు. కాబట్టి నీకేదన్నా దమ్ము ధైర్యం ఉంటే కనుక ప్రజల్లోకి వెళ్ళి నీకు ప్రజల్లో నీ అభిమానం సంపాదించుకో. ఇటువంటి లేనిపోయిన కుట్రలు కుతంత్రాలు చేస్తే జనాలు నమ్మడానికి ఎవరు సిద్ధంగా లేరని చెప్పి సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాను.